హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వంకాయ టమాటా ఎండు చేప పులుసు చేస్తున్నాను.
వంకాయలు ఇదిగోండి, 2 వంకాయలు అయితే వేస్తున్నాను, 2 ఉల్లిపాయలు, ఇవి నాటు టమాటాలు, ఒక 6 టమాటాలు కట్ చేసుకోవాలి. దానికి కావాల్సిన పులుసుకి కావాల్సినంత చింతపండు నానేసి పెట్టుకోవాలి. ఇవి చేపలు తలకాయలు ఈకలు అన్నీ తీసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇవన్నీ కడిగి మనము కట్ చేసుకుందాం ముక్కలు. ఇట్లా టమాటాలు ఉల్లిపాయలు అన్నీ ముక్కలు కట్ చేసుకున్నాక ఒక దాంట్లో తీసి పెట్టుకోవాలి. ఇవన్నీ కట్ చేశానండి. ఇప్పుడు వంకాయలు కట్ చేసి ఉప్పు వేసి కొంచెం నీళ్ళల్లో ముక్కలు వేయాలి. ఇదిగో కొంచెం వాటర్ తీసుకున్నాను, ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇట్లా 2 వంకాయలు కూడా కట్ చేసుకొని ఇట్లా వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి, లేదంటే ముక్కలు నల్లగా అయిపోతాయి. అన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక బొగోను పెట్టాను. దీంట్లో ఇది కొంచెం తడి అంతా అయిపోయినాక మనకి కర్రీకి ఎంత వేసుకుంటామో అంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను.
జీలకర్ర వేసినాక మనం కడిగి పెట్టుకున్నాం కదా ఎండు చేప ముక్కలు వేస్తున్నాను. ఎండు చేప ముక్కలు చితికిపోకుండా ఇట్లా మెల్లగా కలుపుకోవాలి. సిమ్ములోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఎండు చేపలు ఫ్రై అయినాక రెండు వైపులు ఇట్లా తిప్పుకుంటా కొంచెం ఫ్రై అయినాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మనం ఒక ఇట్లా మొత్తం అట్లా కలుపుతూ ఉన్నామంటే ముక్కలు చితికిపోతాయి మళ్ళీ ఎండు చేప ముక్కలు. ఇప్పుడు ఇగో ఉల్లిపాయలు వేస్తున్నాను. మూత పెట్టకుండా ఇట్లా సిమ్ములోనే ఉంచి మగ్గనివ్వాలి. ఈ తొందరగా మగ్గాలంటే కొంచెం ముందే సాల్ట్ వేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగినాయండి. ఇదిగో చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేగినాయి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నాను. పసుపు వేసినాక ఈ టమాటా ముక్కలు కూడా మెల్లగా ఇట్లా ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాక సిమ్ములోనే పెట్టి 2 నిమిషాలు ఇట్లా మగ్గనివ్వాలి. లేదు అంటే ఈ టమాటా ముక్కలు ఇవన్నీ కొంచెం ఉడికిపోయి ముక్కలు ముక్కలుగా లేకుండా ఉడికిపోయి కొంచెం మెత్తబడతాయి కాబట్టి సిమ్ములో పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇలా మూత తీసి టమాటా ముక్కలు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేస్తున్నాను.
వంకాయ ముక్కలు వేసినాక ఒక 2 స్పూన్లు అయితే కారం వేస్తున్నా. ఒక స్పూన్ అయితే ధనియాల పొడి వేస్తున్నా కొద్దిగా. ఇది వేసినాక ఇట్లా మెల్లగా ఒకసారి కలుపుకుని మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని ఇట్లా పిసుక్కొని మొత్తం ఇట్లా పోసుకోవాలి. చింతపండు పులుసు పోసినాక ఇట్లా ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి లో మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసామండి. కూర ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, ఉప్పు కొంచెం తక్కువైందండి, కొంచెం ఉప్పు వేస్తున్నాను. అయిపోయిందండి, కూర రెడీ అయిపోయింది. ముక్కలు కూడా, వంకాయ ముక్క కూడా ఉడికిపోయింది. వేడి వేడి అన్నంలోకి వంకాయ ఎండు చేప టమాటా పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
స్టవ్ ఆఫ్ చేసుకొని చేపల పులుసు వేడి వేడిగా ఇలా కలుపుకొని చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching. Thank you.